హాయ్ అండి, welcome to my channel. So summer వచ్చేసింది, వాటర్ మిలన్ అయితే తినాలి కదా. సో వాటర్ మిలన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే సమ్మర్ వచ్చిందంటే చాలు ఇంట్లో మొత్తం వాటర్ మిలన్సే ఉంటాయి అనమాట. డైలీ ఒకటి వస్తుంది. సో ఇదైతే చాలా టేస్ట్ ఉంటాయండి, మన నార్మల్ వాటర్ మిలన్ కంటే ఇవైతే టేస్ట్ ఉంటాయి అనమాట. ఇప్పుడైతే తింటున్నాం, కట్ చేస్తాను నేనైతే. సో ఇది కట్ చేయాలంటే కొంచెం బలం కూడా కావాలి, ఎందుకంటే గట్టిగా ఉంటుంది కాబట్టి. ఇక వాటర్ మిలన్
రెండు ప్లేట్లు ఇంకో ప్లేట్ తీసుకురావచ్చు కదా, ఒకటే ప్లేట్ తీసుకొచ్చాం.
తెస్తా ఉండు, రెండు ఎందుకులే మళ్ళా అని. ఒక ప్లేట్లో తినొద్దా?
తినొద్దంటే తినొచ్చు, కానీ కంఫర్ట్ ఉండదు కదా.
ఇక్కడ నుంచి అయితే మార్నింగ్ బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. ఇదైతే మార్నింగ్ అనమాట. సో మార్నింగ్ మొత్తం వంట అయితే కంప్లీట్ అయిందండి. బయట ముగ్గు అయితే వేస్తున్నాను ఇప్పుడు. సో ఈ వీడియో వచ్చి మా చిన్నోడు అయితే తీస్తున్నాడు అండి. భలే తీసాడు అనమాట వాడు వీడియో. నాకైతే బాగా చాలా బాగా అనిపించింది. సో అంటే వాళ్ళ డాడీ తీస్తుంటే చూస్తాడు కదా, అందుకోసం అయితే బాగా తీశాడు. నాకైతే చాలా బాగా అనిపించింది. వాడు తీస్తాడా లేదా అనుకున్నాను. మా పెద్దోడైతే ఇంకా లేవలేదండి, అందుకోసం మా చిన్నోడిని అయితే తీరా కొంచెం అంటే తీస్తున్నాడు అనమాట. సో పర్లేదండి, బాగానే తీస్తున్నాడు. మన వర్క్ ఇదే కాబట్టి మన పిల్లలకి కూడా కొంచెం నేర్పించాలి. సో అప్పుడప్పుడు ఇలా హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. సో ఇక్కడైతే సింపుల్గానే వేస్తున్నానండి ముగ్గు అయితే. ఓన్లీ ఫ్రైడే అలా వచ్చినప్పుడే కొంచెం మంచిగా అంటే కొంచెం పెద్దగా వేయాలనిపిస్తుంది అనమాట, ఫ్రైడే మండే అలాగా. సో ఈరోజు అయితే కొంచెం సింపుల్గానే వేసేసాను. అంటే వర్క్ అయితే ఇంకా కొంచెం ఉందన్నమాట. పిల్లోడు ఇంకా లేవలేదు, వాళ్ళని రెడీ చేయాలి, స్కూల్కి పంపించాలి, కొంచెం ఫాస్ట్గా పంపించాలి కాబట్టి. సో అందుకని కొంచెం సింపుల్గా అయితే వేస్తున్నాను. సో కొంచెం వాడైతే చిన్నోడు కదా, అందుకోసం ఫోన్ అయితే ఇలా షేక్ అవుతుందని చెప్పాను నాకు. సో పర్లేదులే అని చెప్పాను అనమాట. ముగ్గు అయితే ఇలా ఉంది, ముగ్గు డబ్బా అయితే పైన పెట్టేస్తున్నాడండి.
సో పొద్దున్న కరెక్ట్గా టైం వచ్చేసి సెవెన్ ఫిఫ్టీన్ అయితే అవుతుందండి. కొంచెం లేట్ అయింది ఈరోజు, ముగ్గేసేసరికి కొంచెం లేట్ అయితే అయ్యిందనమాట. కరెక్ట్ సెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది. సో ఇక్కడ నుంచి పొద్దున్న మార్నింగ్ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఇక్కడైతే మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీకి అయితే లేసానండి ఈరోజు, అందుకని ముగ్గు వేయడం అయితే కొంచెం లేట్ అయిందనమాట. ఫైవ్ థర్టీకి లేచి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయి చూడండి ఇక్కడైతే ఫస్ట్ హాట్ వాటర్ అండి, డైలీ ఇంతే అనమాట. ప్రతి వీడియోలో చూపిస్తుంది ఏంది అనుకోకండి. ఫస్ట్ హాట్ వాటర్ తాగిన తర్వాతనే నేనైతే మిగతా పనులు అనేవి స్టార్ట్ చేస్తాను అనమాట. వాటర్ పెట్టేసిన తర్వాత ఇక్కడ వంకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. కర్రీ చేస్తే పిల్లలు తినట్లేదు ఈ మధ్య, ఇంతకుముందుకు బాగా తినేవాళ్ళు, ఇప్పుడైతే తినట్లేదు. అందుకే నేనైతే వంకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. సో చూడండి ఇక్కడైతే వంకాయలు అయితే కట్ చేస్తున్నానండి. ఇంకా మా ఆయన పిల్లలు అయితే లేవలేదన్నమాట, వాళ్ళు లేవలేదు. సో వాళ్ళు లేసేసరికి వంట అయితే కంప్లీట్ అయిపోతుంది ఇక్కడ మొత్తం కూడాను. వాళ్ళు సిక్స్ థర్టీకి అయితే లేపుతానండి. సో ఈరోజు కొంచెం లేట్ అయిందండి, మార్నింగ్ అయితే ఫైవ్ నుంచే స్టార్ట్ చేస్తాను. ఈరోజు అయితే అసలు కొంచెం లేవాలని నైట్ లేట్ అయిపోయిందండి. స్టార్టింగ్లో వీడియో చూసారు కదా, ఇదైతే నైట్ది అనమాట. అదైతే లేట్ అయిపోయింది, నైట్ లెవెల్ అయిపోయింది అనమాట పడుకునేసరికి, అందుకోసం కొంచెం లేట్గా అయితే లేసామండి. ఇక్కడైతే వంట అయితే కంప్లీట్ అయిపోతుంది. సో వాటర్ అయితే ఇంకా వేడైతే అవ్వలేదు. ఈ లోపు వంకాయలు అన్నీ కూడా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని బియ్యం కడిగి పెట్టేశాను అనమాట. ఒక పక్క అన్నము ఒక పక్క కూర పెట్టేస్తే ఫాస్ట్గా అయిపోతుంది కదా, అందుకోసం అయితే పెట్టేశాను. చపాతీ కూడా చేసేసాను, అంటే నైటే చేశాను చపాతీ. మళ్ళీ పొద్దున్న టైం అయితే ఉండట్లేదండి, కొంచెం హడావిడి అయిపోతుంది, అందుకోసం నైట్ చపాతీ చేసి పెట్టాను. సో ఈరోజు మార్నింగ్ టెన్ లెవెల్కి అలా తినేస్తారండి అక్కడ, అందుకోసం అయితే ఏం కాదులే అని చెప్పేసి నైట్ అయితే చేశాను అనమాట. ఇక్కడ బుట్టలో ఏంటంటే అల్లం అయితే కడిగి పెట్టానండి, నైటే కడిగేసాను అనమాట అల్లము. సో ఇక్కడ ఆనియన్స్, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఆల్రెడీ వాటర్ గరం అయిపోయినాయి కాబట్టి పక్కన పెట్టేసుకొని ఇక్కడ మనం పోపు వేసేసుకొని కూర కూడా పొయ్యి మీద పెట్టేసుకున్న తర్వాత వాటర్ అయితే తాగితే సో ఒకేసారి రెండు మూడు పనులు అయితే కంప్లీట్ అయిపోతాయండి. సో గిన్నెలు అన్నీ కూడా చూడండి మొత్తం నిండిపోయింది, గ్యాప్ లేకుండా. ఇవన్నీ కూడా నైటే కడిగి పెట్టేసుకున్నాను అనమాట. సో పొద్దునైతే ఏం లేదండి, గిన్నెలు వర్క్ ఏం లేదు. సో మళ్ళీ సాయంత్రం కడుగుతాను. ఇప్పుడు వంట చేసినవన్నీ కూడా మళ్ళీ కడిగేసామనుకోండి మళ్ళీ పడతాయి కాబట్టి నేనైతే మధ్యాహ్నం పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత వచ్చిన తర్వాత అప్పుడు ఒకసారి కడిగేస్తాను. మళ్ళీ ఏమన్నా ఉంటే సాయంత్రం కడుగుతాను అనమాట. ఇప్పుడు వంకాయ ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఇలాగా ఒక కడాయి లాంటిది పెట్టేసుకుని ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుందండి, సింపుల్గా అయిపోతుంది. నేను చూపిస్తానండి, ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో చాలా బాగుంటుంది అనమాట. మీరు ఏ వంకాయ అయినా తీసుకోండి, సేమ్ ప్రాసెస్ అనమాట. ఫ్రై అయితే చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఎప్పుడు చెత్త అప్పుడు పడేస్తానండి కింద అయితే పడేసేసి. ఇప్పుడు చూడండి ఇది వేడైపోయింది కదా, ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఫ్రై కదా కొంచెం ఎక్కువ అయితే వేసుకోవాలి, సరిపోతుంది అనమాట. సో ఇక్కడ ఫ్రై వేసేస్తున్నాను. ఒక పక్క అన్నం అయిపోతుంది, ఒక పక్క కర్రీ అయితే పెట్టేసానండి. సో ఈ పొద్దున వంట చేసేటప్పుడు అయితే ఏదో భయపడుకుంటూ చేయాల్సి వస్తుందండి. ఎందుకంటే వా సౌండ్ అయితే వస్తుంది కదా, సౌండ్కి వాళ్ళైతే లేస్తారనమాట, పిల్లలు లేస్తారు. అందుకోసం మెల్లగా చూసుకుంటూ చేయాల్సి వస్తుంది. చూడండి ఎంత చిన్నగా కట్ చేస్తానో, చాలా చిన్నగా మనం సేమ్ ఆలూకి కట్ చేసుకుంటాం కదా, ఆలూ ఫ్రైకి అలా కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. నాకు చెయ్యి కొంచెం తడిగా ఉందండి, అందుకోసం అయితే ఇలా వేసేసాను. సో కర్ ఫస్ట్ కరివేపాకు వేసామనుకోండి ఆయిల్ అంతా చిల్లుతుంది, అందుకోసము ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే వేసేసి ఇక్కడ కొంచెం కరివేపాకు కూడా వేసేస్తున్నాను. సో కరివేపాకు వేసేసిన తర్వాత ఇప్పుడైతే ఒకసారి కల్ కలుపుకోండి. సో కలుపుకున్న తర్వాత చూడండి నేను నైటే గిన్నెలు కడిగి పెట్టేసుకున్నాను కాబట్టి ఏది ఎక్కడుందో అస్సలు దొరకట్లేదు అనమాట, వెతుక్కోవాల్సి వస్తుంది ప్రతిదీ. ఇప్పుడు ఇప్పుడు చూడండి వంట అయితే ఇప్పుడు చేసుకుంటూ ఇవన్నీ కూడా నీట్గా ఎక్కడక్కడ పెట్టేసుకుంటాను అనమాట. పెట్టేసుకుంటే నీట్గా అయిపోతుంది. సో ఇలా చూడండి కవర్ ఉంది కదా, ఈ అల్లం ఉంది కదా, ఇదంతా కూడా కవర్లో అయితే పెట్టేస్తాను. ఎందుకంటే వంకాయలు అవి కడిగి పెడితే వాటర్ అన్నీ కూడా వెళ్ళిపోతాయండి. అందుకోసం ఉల్లిగడ్డ వేగేలోపు వాటర్ అయితే వెళ్ళిపోతాయి అనమాట. అందుకోసము అల్లం అయితే ఇలా కవర్లో వేసి పెట్టేశాను. సో ఇప్పుడు కడిగేసుకొని కడిగిన తర్వాత వంకాయలు అయితే దీంట్లో వేసేస్తానండి. వేసేసిన తర్వాత ఈ వాటర్ అన్నీ కూడా కిందికి వెళ్ళిపోతాయి. కిందికి వెళ్ళిపోతే ఉల్లిగడ్డ వేగేలోపు ఇది మొత్తం కూడా కిందికనే వెళ్ళిపోతాయి, వాటర్ ఏం లేకుండా. అప్పుడు ఫ్రై అయితే మనకి మంచిగా వస్తుందన్నమాట. సో ఉల్లిగడ్డ కొంచెం వేగిన తర్వాత అల్లం పేస్ట్ అయితే వేసేయండి. సో అల్లం పేస్ట్ అయితే ఎందుకో ఖరాబ్ అవుతుందండి, అందుకోసం అయితే నేను కొంచెం కొంచెం అయితే పడుతున్నాను అనమాట ఈ అల్లం అందుకోసమే. సో అయిపోయిన తర్వాత కొంచెం కొంచెం అయిపోయిన తర్వాత కొంచెం అలాగైతే పేస్ట్ అనేది చేసుకుంటున్నాను. సో ఒకేసారి చేసి పెట్టుకుంటే అయితే నల్లగా అయిపోతుంది, పైన ఇట్లా నల్లగా అయిపోయి కొంచెం స్మెల్ అనేది వస్తుంది అనమాట. అందుకోసం అదైతే చెయ్యట్లేదు నేను. ఇలా కొంచెం కొంచెం చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు ఒక వన్ వీక్ ఒకసారి అయిపోతుంది కదా, వన్ వీక్ ఒకసారి అయితే చేసుకుంటున్నాను. సో అల్లం కొంచెం వేగిన తర్వాత పసుపు వేసేసుకోండి. సో పసుపు వేసేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత వంకాయ ముక్కలు అనేవి వేసేసుకోవాలండి. వేసుకొని సాల్ట్ వేసేసుకుంటే మనకి మంచిగా ముక్కలు అనేవి ఫ్రై అవుతాయండి. మొత్తం ముక్క మొత్తం ఉడికిపోయిన తర్వాత ఇంకొక టెన్ పర్సెంట్ ఉంది అన్నప్పుడు కారం అది వేసుకోవాలి. అప్పటి వరకు మంచిగా సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలండి. వంకాయ ముక్కలు అన్నీ కూడా మంచిగా ఉడికిపోవాలన్నమాట, మెత్తగా ఉడకాలి, అప్పుడే బాగుంటుంది ఫ్రై అనేది. మీరు ఇలా మధ్యలో మధ్యలో ఇలా కలుపుకుంటూ మంచిగా వేయించుకోండి. చూడారా కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోండి. ఓకేనా? ఇలా మొత్తం కూడా ముక్కలకి పసుపు ఉప్పు అంతా పట్టేలా ఇలా కలిపేసుకోవాలి. సో ఇలా కలిపేసుకొని ఒక మూత అయితే పెట్టేసుకోండి. సో ఇక్కడ చూడండి, ఇలా మూత అనేది పెట్టేసుకోండి. రైస్ మీద కూడా మూత అయితే పెట్టేసేయండి. సో ఇప్పుడు చూడండి, ఇది రెండు కూడా మంచిగా మగ్గేలోపు నేనైతే వాటర్ అనేది తాగుతానండి, హాట్ వాటరు. సో మీరు కూడా డైలీ అలవాటు చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది హాట్ వాటర్ తాగడం వల్ల. మనకి ఎక్కడైనా కానీ ఇట్లా ఏమంటారు ఫ్యాట్ అలా ఉన్నా కానీ పోతుందండి, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళైతే కంపల్సరీ హాట్ వాటర్ అయితే మెయింటైన్ చేయండి, తొందరగా వెయిట్ లాస్ అయితే అవుతారనమాట. సో ఇక్కడ చూడండి, నేనైతే హాట్ వాటర్ అయితే తాగుతాను, కంపల్సరీ తాగుతానండి డైలీ అనమాట. ఎప్పుడు తాగినా సరే కొంచెం గరం అనేది తాగుతాను, నార్మల్ వాటర్ అయితే అసలు తాగను. సో అందరూ అంతేనండి, పిల్లలు ఇంటి దగ్గర ఉంటే వాళ్ళు కూడా అలాగే తాగుతారు. స్కూల్లో కాబట్టి బాటిల్లో వేసిస్తే అది కొంచెం చల్లగా అయిపోతుంది. కానీ ఇప్పుడు వేడి చేసిన చల్లార్చిన నీళ్ళు ఉంటాయి కదా, అవి మాత్రమే బాటిళ్ళల్లో వేసి ఇస్తానన్నమాట పిల్లలకి. సో ఇలా కొంచెం వేగిపోయిందండి, ఇదైతే వేగిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈలోపు అన్నం కూడా పొంగొచ్చేసింది, దాని మీద మూత అయితే తీసేసాను. ఇలా వేయించుకోవాలి మంచిగా, మొత్తం ఇట్లా ముక్కలు అనేవి మంచిగా వేగిపోవాలి, అప్పుడే ఫ్రై అనేది చాలా బాగుంటుంది. సో బయట చూసారా, ఇప్పుడు ఇప్పుడే మంచిగా తెల్లారుతుందండి, అంటే సిక్స్ అలా అవుతుండొచ్చు, టైం అయితే చూడలేదండి నేను. సో ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోయింది కదా, ఫైవ్ థర్టీకే స్టార్ట్ చేశాను నేను, లేట్ అయిపోయింది కాబట్టి టైం అయితే చూడట్లేదు. సో చూడండి ఎంత మంచిగా వస్తుందో బయట ఎండ, మంచిగా రెడ్ కలర్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. డైరెక్ట్గా ఫేస్కి తగులుతుంది అనమాట ఎండ వచ్చినప్పుడైతే. కిచెన్ దగ్గర వంట చేస్తే అదే చూస్తున్నాను నేను, లేట్ అయిపోతుంది కదా అనేసి చూస్తున్నాను. సో ఈలోపు గిన్నెలు అన్నీ కూడా సర్దేసుకుందామని చెప్పేసి ఇక్కడైతే స్టార్ట్ చేశాను అనమాట. సో ఈ గిన్నెలు సదిరేటప్పుడు సౌండ్ వస్తుంది కదా, ఆ సౌండ్కి మా ఆయన అయితే లేసాడు. సో లేసాడు, ఈ సౌండ్కే లేసాడండి. ఇది తీసినప్పుడే అదిగో లేసి అప్పుడే స్టార్ట్ చేసినావు ఇక అని అంటున్నాడు అనమాట. సో నేను అదే చెప్తాను, హాల్లోనే పడుకుంటామండి. సో నేను లోపల పడుకోమని చెప్తాను, కాకపోతే ఇక్కడ హాల్లో కంఫర్ట్ ఉంటుంది అని చెప్పేసి ఇక్కడే పడుకుంటాము. సో పిల్లలు కూడా సౌండ్కి అయితే లెగుస్తున్నారు అనమాట. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లో ఇక్కడ పక్కనే పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి ఇలాగనమాట. సో లంచ్ బాక్సులు ఇప్పుడు మా ఆయనకి పెట్టే లంచ్ బాక్సులు అన్నీ కూడా ఇక్కడే పక్కనే పెట్టేసుకుంటాను. మిగతావన్నీ కూడా లో ఇక్కడ ఒక్కడ ప్లేస్లో దాని ప్లేస్లో అవైతే పెట్టేస్తాను. సో చూడండి ఇలాగైతే మొత్తం నీట్గా సర్దేసుకుంటానండి నేను. ఇక్కడ అక్కడ వంట అయ్యేలోపు ఇక్కడ పని చేసేసుకుంటే మనకి సగం వర్క్ అయితే అయిపోతుందండి. సో పిల్లలు స్కూల్కి వెళ్ళే టైం వరకు అలా అయిపోతుంది అనమాట. ఇప్పుడు లెగిసిపోయాను, మా ఆయన లెగిసిపోయి మాట్లాడుతున్నారనమాట. సో మా వీడియో అయితే షూట్ చేస్తున్నావా మళ్ళీ అని అంటున్నారు. సో అదే చెప్తున్నాను నేను, నువ్వు పడుకున్నావు కదా నేనే స్టార్ట్ చేసేసిన అని చెప్పేస్తున్నా. వచ్చిండు, వచ్చిన తర్వాత ఏదో అంటున్నాడు, మాట్లాడుతుంటాడంటే ఇంకా లేచిందంటే ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు. ఇక్కడ నేనైతే చూడండి ఇక్కడ కలిపేస్తున్నాను, మంచిగా వేగిపోయిందండి. సో మనం దాన్ని అయితే చెక్ చేసుకోవాలంటే కూడా ఇక్కడ ఒక చిన్న ట్రిక్ చెప్తాను చూడండి. అంటే ముక్కలు ఏదైనా సరే మనకి ఉడికిందా లేదా అని చూడడానికి కొంచెం ఇలాగా చెంచాతో ఇట్లా చుంచి చూసామంటే మంచిగా తెలిసిపోతుంది. సో ఇక్కడ అన్నం అయితే అయిపోయిందండి. సో చూడండి మంచి ఎండ అయితే వస్తుంది, బయట ఎండ అయితే స్టార్ట్ అవుతుంది ఇప్పుడే. సో అన్నం అయిపోయింది. ఇప్పుడు ఇది కూడా మంచిగా మగ్గిపోయిందండి. మగ్గిపోయిన తర్వాత నేనైతే ఇందులో కొంచెము సో కారము అండ్ ధనియా పౌడరు, కొంచెము ఇది ఏమంటారు గరం మసాలా లైట్గా వేస్తానండి గరం మసాలా, ఎందుకంటే పిల్లలు తింటారు కదా, మరి ఎక్కువ అయితే వేయను అనమాట. సో ఇక్కడ మా ఆయన వాటర్ తాగుతానంటే నేను మళ్ళీ ఆయనకైతే హాట్ వాటర్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇచ్చేసి వచ్చిన తర్వాత ఇక్కడైతే వేగిపోయిందండి. ఇది వేగిపోయిన తర్వాత కారం అయితే వేస్తున్నాను అనమాట. సో ఇక్కడ టూ స్పూన్స్ అయితే వేసాను. సో లైట్గా ఏదో అలాగా వేసాను అనమాట. టూ స్పూన్స్ అయితే వేసాను కరెక్ట్గా. వేసిన తర్వాత ఇక్కడ చూడండి ఆల్రెడీ మనం సాల్ట్ వేసేసుకున్నాం కదా. సో ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ వేసేస్తున్నాను. ధనియా పౌడర్లోనే కొంచెం మసాలా అనేది కలిపేస్తానండి నేను. అంటే యాలకులు లవంగాలు ఉంటాయి కదా, అది కొంచెం కలిపేస్తాను. కలిపేసి ఇలా పెట్టేసుకుంటాను అనమాట, పొడి చేసి ఇలా వేసేస్తాను. వేసేసిన తర్వాత ఇప్పుడు ఇది మొత్తం కూడా మంచిగా కలిపేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, భలే ఉంటుందండి టేస్ట్ అయితే. అసలు చపాతీలోకి అయితే అదిరిపోతుంది అనమాట ఫ్రై. అందుకోసం ఆయనకైతే చపాతీ పెట్టేశాను. ఇక్కడ అన్నం అయితే అయిపోయింది. ఇప్పుడు కారం ఇది మగ్గుతుంది కదా, ఇది అయితే అయిపోతే మనకి వంట అయితే కంప్లీట్ అయిపోయినట్టే. చపాతీ అయితే ఆల్రెడీ చేసేసానండి నేను, నైటే చేసి పెట్టుకున్నాను చపాతీ. సో ఇప్పుడు వంట అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఆయనకి లంచ్ బాక్స్ అయితే పెడుతున్నానండి ఇక్కడ. సో ఆయన కూడా ఫ్రెష్ అప్ అయిపోయాడు అనమాట. ఫ్రెష్ అప్ అయిపోయాడు. ఈరోజు కొంచెం తొందరగా వెళ్ళాలి అంటే చూడండి సిక్స్ థర్టీ అలా అవుతుంది అంతే. లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను ఈరోజు. సో చూడండి ఇక్కడ చపాతీ పెట్టేస్తున్నాను అండ్ కర్రీ కూడా పెట్టేస్తున్నా. సో పెరుగు అయితే తీసుకుంటారండి, ఇంట్లో పెరుగు ఏం తోడేను నేను, బయటనే ఆయన కావాలంటే తీసుకుంటారు, లేదంటే ఈ కర్రీతోనే తినేస్తారనమాట. ఇక్కడైతే పెడుతున్నాను. అదే చెప్తున్నాడు కొంచెం ఫాస్ట్గా పెట్టు ఈరోజు అని చెప్తున్నాడు. సో అందుకని సిక్స్ థర్టీ కల్లా రెడీ చేశాను. అయినా తొందరగా వెళ్ళాలి అనుకున్న రోజే నేనైతే తొందరగా లేవనండి, అదేంటో అర్థం కాదు. ఇప్పటికి చాలా సార్లు జరిగింది ఇలాగా. సో కొంచెం పర్లేదులే సెవెన్ కల్లా వెళ్తాను అన్న రోజు మాత్రం ఫైవ్కే లేచి సిక్స్ కల్లా వంట కంప్లీట్ చేసేస్తాను, అలా ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూడండి చపాతీ కర్రీ అయితే పెట్టేశాను కదా. ఇప్పుడు కొంచెం రైస్ అయితే పెడుతున్నానండి. రైస్ అయితే ఇప్పుడే ఉందాం కాబట్టి చాలా వేడిగా ఉందండి, అసలు బాక్స్ కూడా పట్టుకోవడానికి అవ్వలేదన్నమాట, చాలా వేడిగా ఉంది. అందుకే మూత అయితే పెట్టలేదు. తను కొంచెం ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసారు ఇప్పుడే, ఇంకొంచెం టైం పడుతుంది కదా అని చెప్పేసి జస్ట్ బాక్స్లో పెట్టేసి అలా పెట్టేస్తున్నాను. తను వెళ్ళేటప్పుడు మూత పెట్టేసి ఇచ్చేస్తే సరిపోతుంది అనమాట. సో చూడండి చెయ్యి అయితే కాలిపోతుంది అనమాట, వేడిగా ఉంది. సో వేడి వేడి అన్నం కూడా ఇలాగ మూత పెట్టి పెట్టకూడదండి, అందుకోసము ఇలా.
సో ఇంతేనండి ఈరోజు వ్లాగ్ అయితే ఇంతేనండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మనం వ్లాగ్స్ అయితే షేర్ చేయండి. సో ఇంకెన్ని మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.